Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవై రెండో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే నైజీరియా, ఒక నైజీరియా గ్యాంగ్ వాళ్ళు మెహబుల్లాలో ఒక ఎక్స్చేంజ్లో డబ్బులు దొంగతనం చేశారండి, నాలుగు వేల ఆరు వందల దినార్లు. అయితే ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే మొత్తానికి అధికారులు వాళ్ళని పట్టేసుకుని అరెస్ట్ చేశారు. వారిపైన లీగల్ యాక్షన్ తీసుకుంటారు. నెక్స్ట్ అల్సలామి ఏరియాలో ఒక డొమెస్టిక్ వర్కర్, ఇంట్లో పనిచేసే ఒక హౌస్ మేడు ఆత్మహత్య ప్రయత్నం చేసింది. మొత్తానికి చేతులే మొత్తం పాడైపోయాడు. ఆవిడకి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించి రిపోర్ట్ చేస్తారు ఆవిడని. సో నెక్స్ట్ వన్ వీక్లో వన్ వీక్లో కువైట్లో ట్రాఫిక్ అధికారులు యాభై ఎనిమిది వేల ట్రాఫిక్ వైలేషన్ నమోదు చేశారండి. యాభై ఎనిమిది వేల ట్రాఫిక్ వైలేషన్స్ చూడండి భారీ మొత్తంలో చేశారు. తర్వాత రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరు మన రిపబ్లిక్ డే రిపబ్లిక్ డే సంబరాలు ఇండియన్ ఎంబాసీ వద్ద నిర్వహిస్తారు, అందరూ వెళ్ళొచ్చు. ఓకే, నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే లేబర్ కోర్టు వారు, సౌదీలో లేబర్ కోర్టు వారు ఒక లక్ష ముప్పై వేల లేబర్ సంబంధించిన కంప్లైంట్లు ఏవవుతున్నాయి వీటిని వీటన్నిటికీ న్యాయం చేకూర్చారంటండి. అంటే ఎవరైతే శాలరీలు ఇవ్వట్లేదనో, వాళ్ళకి అన్యాయంగా పనులను తీస్తారనో రకరకాల కారణాలు ఉంటాయి కదండి. సో వాళ్ళకి న్యాయం చేకూర్చారంట. లక్ష ముప్పై వేల కేసులు గత సంవత్సరం క్లియర్ చేశారంట లేబర్ కోర్టు వారు. నెక్స్ట్ హ్యూమన్ రిసోర్స్ వారు కొత్త చట్టం తీసుకురానున్నారు. బ బలవంతపు కార్మిక కార్మికుల చేత బలవంతంగా పనిచేసే కొన్ని కొన్ని సందర్భాలు ఉంటాయి. అటువంటి సందర్భాలను పూర్తిగా నిర్మూలించడానికి కొత్త చట్టం తీసుకురానున్నారు మనకు సౌదీలో. చట్టాలు మారతాయి సౌదీలోనండి, ఇంత ముందులా ఉండవు. ఎందుకంటే వరల్డ్ కప్ వచ్చేటప్పటికి యూరోపియన్ నేషన్కి కంట్రీలో ప్రజలు ఫ్రీగా జీవిస్తున్నట్టు చూపించాలి. ఎందుకంటే అక్కడ తప్పుతో జరుగుతున్న తప్పులు అందరికీ తెలుసు. సో అటువంటి నిర్మూలించడానికి కొత్త కొత్త చట్టాలు మారుతూ ఉంటాయి. తర్వాత సౌదీ వెళ్ళే వారికి జాబ్ వెరిఫికేషన్ చేయించాలని చెప్పి స్కిల్ టెస్ట్, జాబ్ వెరిఫికేషన్ చెప్పినా కదండి. ఈ ఇలాంటిది ఇప్పుడు నూట అరవై దేశాలు కూడా ఎక్స్టెండ్ చేసింది. ఓకే, తర్వాత ఆఫ్రికా అండ్ సౌత్ అమెరికా దేశాల నుండి ఎవరైతే వెళ్తారో వీరు మస్ట్ అండ్ షుడ్గా సౌదీ వెళ్ళేటప్పుడు వాళ్ళకి yellow fever yellow fever certificate vaccination certificate show చేయాలంట. ఇండియా వాళ్ళకి ఏం లేదులేండి ఇది. ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే ప్రపంచంలో ఫస్ట్ ఫ్లయింగ్ ట్యాక్సీని పరిచయం చేసింది యుఏఈ వాళ్ళే. గంటకి గంటకి మూడు వందల యాభై కిలోమీటర్ల స్పీడ్లో పెడుతుందండి. ఈ సంవత్సరం నుండి ప్రారంభమవుతాయి యుఏఈ గాల్లో మనకి ఫ్లయింగ్ ట్యాక్సీలు ఎగురుతూ ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ షార్జాలో హైటెక్ ల్యాబ్ ఒకటి ప్రారంభిస్తున్నారు. ఈ ల్యాబ్లో స్పెషాలిటీ ఏంటంటే ఎటువంటి క్రైమ్ చేసినా ఎటువంటి క్రైమ్ చేసినా కూడా కేవలం నిమిషాల వ్యవధిలో పట్టేసుకుంటారంట. So next downtown downtown ఈ డౌన్ టౌన్ సర్కిల్ ప్రాజెక్ట్ ఇప్పుడు ప్రారంభం కాబోతుందండి మనకి యుఏలో. తర్వాత ఇండియన్ ఎయిర్లైన్స్ వారు నలభై ఐదు కేజీలు లగేజ్ అని చెప్పి ఒక అప్డేట్ జారీ చేశారండి. ముప్పై కేజీలు నార్మల్, పది కేజీలు అదనము, ఏడు కేజీలు ఏమో హ్యాండ్ లగేజ్. సో టికెట్లు తీసుకున్న వాళ్ళు చూసుకుని తీసుకోండి, ఈ ఆఫర్ ఉందో లేదో. ఓకే, అంటే ఇండియన్ ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ వారు. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే మన్యం సుజాత గారు, ఉక్కు మహిళ మన్యం సుజాత గారి కోసం చాలాసార్లు గతంలో చెప్పాను కూడా. ఈమె గల్ఫ్ దేశాల్లో ఉండి చాలా సేవా కార్యక్రమాలు చేశారు. గల్ఫ్లో ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగ వసతి కల్పించడం కానీ, నెక్స్ట్ ఏజెంట్ల ద్వారా మోసపోయిన వాళ్ళకి వాళ్ళకి ఇండియా పంపించే ఏర్పాట్లు చేయడం కానీ, సో ఇలాంటి సేవలన్నీ గుర్తించి హ్యూమన్ రైట్స్ వారు ఈమెకి హ్యూమన్ రైట్స్ జనరల్ సెక్రటరీగా నియమించారండి ఈమెను ఇప్పుడు. సో ఇప్పుడు హ్యూమన్ రైట్స్లో ఈమె జనరల్ సెక్రటరీ. సో ఈమె మరికొందరికి హెల్ప్ చేయాలని కోరుకుందాం. ఇటువంటి అరుదైన గౌరవం దక్కింది మన్యం సుజాత గారికి. ఇది అంతర్జాతీయ గౌరవం, మన్యం సుజాత గారికి అంతర్జాతీయ గౌరవం దక్కిందని చెప్పుకోవాలి మనం. ఓకే, నెక్స్ట్ వామన్లో single use plastic single use ప్లాస్టిక్ని బ్యాన్ చేశారండి. ఎప్పుడు చెప్పాను, జనవరి ఒకటి నుంచి స్టార్ట్ అయింది. ఓన్లీ క్లాత్ బ్యాగ్స్ మాత్రమే వాడాలి. సింగిల్ యూస్ ప్లాస్టిక్ వాడితే ఫైన్లు వేస్తారు, చూసుకోండి. బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే నన్ను అన్యాయంగా జాబ్లో తీసేశారు అని ఒక ఎక్స్పర్ట్ లేబర్ కోర్టుకి అప్పీల్ చేసుకున్నాడు. అయితే లేబర్ కోర్టు వాళ్ళు న్యాయం చేశారండి. పదివేల దినార్లు, పదివేల బిల్లు పే చేయాలని చెప్పి లేబర్ కోర్టు వాళ్ళు తీర్పిచ్చారు కంపెనీకి. నెక్స్ట్ ఒక బెహ్రాని హస్బెండ్కి వన్ ఇయర్ జైలు శిక్ష విధించారు. వన్ ఇయర్ కారణం ఏంటంటే అతను తన భార్య యొక్క ఏటీఎం కార్డు తీసుకుని వాడేసుకున్నాడంట. పెళ్ళం ఏటీఎం కార్డు వాడేసుకుంటే వన్ ఇయర్ జైలు శిక్ష, మరి అన్యాయం కాకపోతే. సో వన్ ఇయర్ జైలు శిక్ష అండి భార్య ఏటీఎం కార్డు తీసుకుని వాడుకున్నందుకు. ఇది సంగతి అండి. డ్రగ్స్ డ్రగ్స్ కలిగిన ఇద్దరిని అరెస్ట్ చేశారు. తర్వాత పాస్పోర్ట్లను, బెహ్రీన్ పాస్పోర్ట్లను ఫోర్జరీ చేస్తున్న ఐదుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేశారు. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే షేక్ తమామ్ బిన్ అల్తానీ గారు పన్నెండవ బ్యాచ్ పోలీస్ సెరమనీలో పాల్గొన్నారండి. సో నిన్న మొన్న కూడా జరిగింది, ఈరోజు కూడా జరిగింది. తర్వాత కైట్ ఫెస్టివల్ ఎక్కడ జరిగింది ఖతర్లో అడుగుతున్నారండి చాలామంది. Old Doha old Doha port వద్ద జరుగుతుంది కైట్ ఫెస్టివల్. సో అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు చూడొచ్చు మీరు. నెక్స్ట్ జనవరి ముప్పై నుండి జనవరి ముప్పై నుండి బంగారపు బంగారపు ఎగ్జిబిషన్ జరుగుతుందండి ఈ ఖత ఖతర్లో. అంటే గోల్డ్ ఎగ్జిబిషన్ అనమాట, జ్యువెలరీ ఎగ్జిబిషన్. వివిధ వివిధ రకాల డిజైన్స్, సో అన్ని రకాల క్యా క్యారెట్ల గల గోల్డ్ కూడా డిస్ప్లేలో పెడతారు. చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. దగ్గరలో ఉన్న వాళ్ళు చూడండి. సో గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.